హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో పఫ్ హ్యాండ్ స్టిచ్చింగ్ చూపిస్తానండి. ఎంత నీట్గా వచ్చాయో చూసారా? కొంచెం ట్రిక్స్ పాటిస్తూ మనం కుట్టామనుకోండి, చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇదిగోండి, హ్యాండ్స్కి వచ్చేసి పైపింగ్, అలా నెక్ కూడా పైపింగ్ అనేది వేసాను. ఫుల్ వీడియో అయితే ఇందులో ఉంటుంది, చూడండి. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, స్టెప్ బై స్టెప్ ఎక్కడ మిస్ కాకుండా చాలా అందంగా వచ్చాయి. ఇది ఏ విధంగా కుట్టాలనేది అయితే వీడియోలో చెప్తానండి.
సో ఈ బ్లౌజ్ వచ్చేసి ఫార్టీ సైజ్ అండి. ఫార్టీ సైజ్ అంటే కొంచెం పెద్ద సైజే కదా. చిన్న చిన్న ట్రిక్స్ పాటిస్తూ కుట్టామనుకోండి చాలా నీట్గా ఫినిషింగ్ అలాగే ఒంటికి అద్దినట్టుగా వస్తుందండి. ఇదిగోండి హ్యాండ్స్ వచ్చేసి
సో హ్యాండ్స్ వచ్చేసి నైన్ ఇంచెస్ పెట్టానండి. పఫ్ అనేది పైన త్రీ ఇంచెస్ పొడుగు అనేది పెట్టానండి. ఎందుకంటే ఇంకా ఎక్కువ పెట్టినా సరే లైనింగ్ అనేది చాలలేదు, అందుకోసం. సో నేనైతే ఇదిగోండి పైపింగ్ కూడా వేసాను. చాలా నీట్ ఫినిషింగ్ వచ్చిందండి. వేసుకునే కూడా చాలా అందంగా కనిపిస్తుంది.
బ్యాక్
బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్ అండి. అలాగే ఫ్రంట్ కూడా రౌండ్ నెక్ ఇచ్చాను. ఇదిగోండి, నీట్గా అందంగా రావాలంటే ఎలా కుట్టాలనేది అయితే ఈ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. అయితే ఇప్పుడు పఫ్ ఇదిగోండి, పఫ్ అనేది రెడీ చేస్తాను ఎలాగనేసి. ఫస్ట్ అయితే లైనింగ్ ఒరిజినల్ రెండు అయితే నేను జాయింట్ చేస్తానండి. జాయింట్ కూడా ఈ వీడియోలో చూపించాను అనుకోండి, లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి నేనైతే ముందుగానే జాయింట్ చేసేసాను. ఇదిగోండి, ఎక్స్ట్రా లైనింగ్ క్లాత్ తప్ప మిగతా క్లాత్ ఉంటుంది కదండి, ఒరిజినల్ క్లాత్, అది తీసేయాలి. మనం పఫ్ గురించి ఎంతవరకు మార్కింగ్ చేసామో అక్కడి నుంచి అయితే ప్రిల్ అనేది పెట్టేసుకోవాలండి. ఈ కటింగ్ అయితే షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను చూడండి, ఈ పఫ్ హ్యాండ్ అనేది. అయితే ఇగోండి, చిన్న చిన్నగా ఇలా ప్రిల్స్ అనేవి పెట్టేసుకొని వచ్చేయండి. ఇక్కడ చెప్తాను చూడండి, మనకి ఇంకా పఫ్ అనేది రివర్స్లో అంటే కనిపించాలనుకోండి ఈ విధంగా పెట్టేసుకోవాలి, లేదంటే మన వైపు పెట్టేసుకోవాలి. మనకి అలాగొద్దు నార్మల్గా పెట్టేసుకోవాలంటే ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇలాగా ఎదురుగా మన వైపు ఇలా పెట్టేసుకొని వచ్చేయడమే. అయితే ముందుగా మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ ప్రకారమే ఈ పఫ్ అనేది రెడీ చేసుకోవాలండి. ఇంకా ఎక్కువ ప్రిల్లు పెట్టేసామనుకోండి హ్యాండ్కి సరిపోదు అనమాట. ఇదిగోండి చూసారా, ఈ విధంగా వస్తుంది అనమాట. నీట్.
సో నీట్గా అయితే ఈ విధంగా వస్తుందండి. ఎప్పుడైనా సరే పఫ్ పెట్టుకునేటప్పుడు కనీసం టూ ఇంచెస్ దాటైనా పెట్టేసుకుంటేనే కొంచెం లుక్ అనేది కనిపిస్తుందండి. ఇది వచ్చేసి నేను త్రీ ఇంచెస్ పొడుగు పెట్టాను, త్రీ ఇంచెస్ వెడల్పు పెట్టాను అనమాట. కింద వచ్చేసి ఇదిగోండి పైపింగ్ అనేది వేసాను, థ్రెడ్ పైపింగ్ అనమాట. సో ఇప్పుడైతే ఇప్పుడు రెండోది హ్యాండ్ అనేది రెడీ చేస్తున్నాను చూడండి. ఈ మార్కింగ్ చేశాను కదండి, అక్కడ నేను మళ్ళీ మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను ఎక్కడి నుంచి మార్క్ అంటే స్టిచ్చింగ్ చేయాలని చెప్పేసి. మీరు కూడా అదే విధంగా పెట్టేసుకోండి, లేదంటే ఎక్కువ క్లాత్ అనేది స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోయింది అనుకోండి మనకు చాలదనమాట. ఇప్పుడు పిల్లలు చూసారా, నేను చిన్న చిన్న స్టెప్స్ ఇలా పెట్టుకుంటూ ఒకే లెవెల్లో వచ్చేస్తున్నాను. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అలా కాకుండా ఒకే లెవెల్లో పెట్టేసుకోండి, చూడడానికి కూడా నీట్గా ఉంటుంది, అందం కనిపిస్తుంది అనమాట. సో చూడండి ఈ విధంగా. సో ఈ హ్యాండ్ వచ్చేసి మొత్తం నైన్ ఇంచెస్ పొడుగు పెట్టానండి, ఎందుకంటే అంచు వచ్చేసి నైన్ ఇంచెస్ ఉంది. మిగతాది పైన మిగతాది పైన ప్లెయిన్ క్లాత్ని నేను ఫ్రిల్ కింద పెట్టాను అనమాట.
సో
సో ఇదిగోండి డాట్స్ అయితే వేసేసానండి. ఫ్రంట్ డాట్లు ఫ్రంట్ డాట్లు ఎలాగా వేయాలనేది కూడా వీడియోలు చాలా ఉన్నాయండి నా ఛానల్ చూడండి. రౌండ్గా రావాలన్నా అలాగే కోపుగా రావాలన్నా ఎలా స్టిచ్ చేయాలనేది అయితే నేను ముందుగా వీడియోలో అయితే పెట్టాను. సో ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి నేనైతే షేప్ బెల్ట్లు స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఈ షేప్ బెల్ట్లు వచ్చేసి ఒకటి మన వైపు అయితే వస్తుంది, ఉక్స్ పట్టి కాజా పట్టిది. ఫస్ట్ నేను ఓపెన్ చేశాను చూసారా, ఒరిజినల్ మీద ఇప్పుడు కుడుతున్నాను. లైనింగ్ వచ్చేసి సైడ్కి ఉంది, అది వెనక వైపు తిప్పేసి ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుంటాం అనమాట లోడింగ్ పద్ధతిలో. ఇగోండి ఇలాగ కుట్టేసుకొని ఇలాగ వచ్చేయండి. ఇక్కడ వచ్చేసి కొంచెం మనకి షేప్ బెల్ట్ ఉంది కదండి, ఆ షేప్ బెల్ట్ కనబడేటట్టుగా మాత్రమే కుట్టాలి, అలాగైతేనే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా ఓపెన్ చేసేసరికి ఈ ట్రిక్స్ అయితే పాటించాలండి ఖచ్చితంగా. చిన్న చిన్న టిప్స్తో కూడా నేను చాలా బ్లౌజులు అనేవి కుట్టాను, అవి చూడండి లాంగ్ వీడియోలో ఉంటుంది. షార్ట్ కట్స్లోనూ మనము ట్రిక్స్ అనేవి ఎలా పాటించాలని చెప్పేసి ఇగోండి ఈ విధంగా అయితే వెనక వైపు తిప్పేసి లైనింగ్ క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసి కుట్టేసాం కదా. అదేవిధంగా ఇప్పుడు రెండో ఇగోండి రెండో సైడ్ అనమాట ఫ్రంట్ పార్ట్ అనేది కుట్టేసుకుంటున్నాము. ఇగోండి కుట్టేసి వెనక వైపు తిప్పేసి ఈ లైనింగ్ ఉంటుంది కదా, ఈ లైనింగ్ వచ్చేసి ఇలాగ కుట్టేసుకొని వచ్చేయండి, ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి.
సో రెండు కరెక్ట్గా వచ్చేలేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చెక్ చేసుకున్నాక సో ఇప్పుడైతే నేను ఇదిగోండి తాళ్ళు పట్టి వేస్తున్నాను అనమాట. ఈ తాళ్ళు పట్టి వచ్చేసి త్రీ ఇంచెస్ అయితే తీసేసుకొని ఫోల్డింగ్ చేసుకున్నాను. పైనుంచి అయితే వేసేసి కింద ఇలా ఫోల్డింగ్ చేశానండి. తర్వాత వెనక వైపు తిప్పేసి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకొని వచ్చేయడమే. అయితే ఇది కరెక్ట్గా ఎలా కుట్టాలనేది కూడా వీడియోలు ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి నా ఛానల్లోన. సో ఇదిగోండి పక్కన ఇంకో కుట్టు వేసుకొని వచ్చేయండి. సో ఇదిగోండి నీట్గా ఇలాగ కుట్టేసుకొని సైడ్కి తీసేయండి. ఇప్పుడు ఎక్స్ట్రా పైన ఉంది కదండి, ఆ క్లాత్ అనేది కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఈ కాజా పట్టి వేసి ఫస్ట్ కాజా పట్టి వేసాం కదండి, ఇప్పుడు హుక్స్ పట్టి అనమాట. ఈ హుక్స్ పట్టీకి వచ్చేసి ఇదిగోండి డబుల్ ఫోల్డింగ్ మీద క్లాత్ అనేది తీసేసుకున్నాను. ఒకటి పావు క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ చిన్న ప్రిల్లు పెట్టాను, ఎందుకంటే ఇది వెనక వైపు తిరిగేటప్పుడు ఫ్రీగా తిరిగిపోద్ది అనమాట. మనకి ఈ పై క్లాత్ అనేది ముడతలు కూడా రావన్నమాట. అందుకోసం ఇప్పుడు చూడండి ఇలాగా కుట్టేసినాక వెనక వైపు తిప్పేసి ఇలాగా కుట్టు వేసుకొని వచ్చేయండి. నీట్గా ఇలాగా కుట్టు వేసుకొని వచ్చి సైడ్కి ఇలా తీసేయండి. అక్కడ కూడా చిన్నది రఫ్ చేసుకుంటే బాగుంటుంది, ఊడిపోకుండా ఉంటుంది అనమాట స్టిచ్ అనేది. సో అయిపోయిందండి. ఇక్కడ పైన క్లాత్ ఉంది కదా, ఇది తీసేయండి. తర్వాత ఇగోండి బ్యాక్ ఉంది కదండి, బ్యాక్ పట్టి అయితే ఆల్రెడీ వేసేసానండి.
సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి ఇలాగా జాయిన్ చేసేసుకోండి షోల్డర్ దగ్గర. ఫస్ట్ కుట్టు అయితే స్ట్రైట్గా వేసేయండి, సెకండ్ కుట్టు అయితే కొంచెం స్లోప్ ఇవ్వండి నెక్ వైపు, భుజాలు జారకుండా ఉంటాయి. లేదంటే కటింగ్ చేసేటప్పుడైనా చిన్నది స్లోప్ లాగా కట్ చేసామనుకోండి ఇంకా సరిపోతుంది. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా నీట్గా ఇలా కుట్టేసుకోండి, ఎక్కువ తక్కువ రాకుండా చూసుకోండి. లేదంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చిందనుకోండి ఇక్కడ భుజాలు అనేవి జారిపోతాయి. ఇదిగోండి రెండు వైపులా అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ జాయింటింగ్ చేస్తాను చూడండి. మిడిల్లోకి కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా పెట్టేసుకొని చూడండి కరెక్ట్గా సరిపోతుందా లేదని చూసుకొని ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ తోటి ఇలా కుట్టేసుకొని ఒకే లెవెల్లో ఇలాగ జాయిన్ చేసుకొని వచ్చేయండి. అయితే ఇవి పఫ్ స్లీవ్కి లో కటింగ్ తీయచ్చా అనేసి ఎక్కువ మంది అడుగుతారు. పర్వాలేదండి, తీసినా పర్వాలేదు, కొంచెమైనా తీస్తే బాగానే ఉంటుంది. అంటే ఈ పఫ్ వల్ల మనకి లో కటింగ్ తీసామా లేదని కూడా తెలియదు అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా కుట్టేసాను. తర్వాత పైన ఇంకో స్టిచ్ అనేది వేసేసుకొని వచ్చేయండి. ఇగోండి ఇలాగా ఒక సైడ్ అయితే అయిపోయింది కదండి. ఇప్పుడు రెండో సైడ్ చూపిస్తాను చూడండి. ఇగోండి నీట్గా ఇక్కడ సర్దిసుకోండి. ఎక్కువ తక్కువ ఉంటే చిన్న క్లాత్ ఉంటే తీసేయండి. సో అయిపోయిందండి. ఇప్పుడైతే మళ్ళీ మిడిల్ నుంచి ఒకసారి చెక్ చేసుకోండి. ఈ పఫ్ అనేది కరెక్ట్ మిడిల్లోకి వచ్చేటట్టుగా, అంటే పూర్తిగా ముందుకు వెళ్ళిపోకుండా అలాగే వెనక్కి వెళ్ళిపోకుండా చూసుకోవాలి. మిడిల్కి అటువైపు ఒక నాలుగు ఐదు, ఇటువైపు ఒక నాలుగు ఐదు వచ్చేటట్టుగా మనం ప్రిల్లు పెట్టేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది. పఫ్ అనేది బాగా కనిపిస్తుంది. సో ఇగోండి కుట్టేసాను. అలాగే డబుల్ స్టిచ్ అనేది కూడా వేసేసుకోండి. ఇగోండి రెండు హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయి చూసారు కదా, ఈ విధంగా అనమాట. సో తర్వాత వచ్చేసి నెక్ పైపింగ్ వేస్తున్నానండి. ఈ పైపింగ్కి క్రాస్ కటింగ్గా క్లాత్ అనేది తీసుకోవాలి. గోల్డ్ కలర్ క్లాత్ తీసేసుకొని ఒకవైపు అంచు ముందు కుట్టేయండి. తర్వాత ఇక నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ థ్రెడ్ తీసుకోండి. ఈ థ్రెడ్ వచ్చేసి పన్నెండో నెంబర్ థ్రెడ్ అండి. ఎందుకు పన్నెండో నెంబర్ థ్రెడ్ అంటే ఇది సన్నంగా ఉంటుందండి, అందుకోసము నార్మల్ పాదంతోనైనా వేసుకోవచ్చు అనమాట. లావుగా అనుకోండి, లావు థ్రెడ్ అనుకోండి, ఇంకా ఈ పాదం సెట్ అవ్వదు. అందుకు సన్నంగా ఉండడానికైతే ఈ థ్రెడ్ మాత్రమే తీసేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టుగా ఇలా కుట్టేసుకొని అయితే వచ్చేయండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా నీట్గా ఇలా కుట్టు వేసుకొని వచ్చేయండి. తర్వాత ఇది వెనక వైపు తిప్పేసి మళ్ళీ కుట్టుకోవాలి. అది కూడా చూపిస్తాను ఇందులో. ఇగోండి చూసారు కదా, ఈ విధంగా వస్తుంది అనమాట పైపింగ్ పైకి. ఇగోండి నీట్గా లాగొద్దండి, లాగకుండా స్లోగా ఇలా కుట్టేసుకొని వచ్చేయండి. లాస్ట్కి వచ్చేసరికి ఇలా కట్ చేసేయండి. కొంచెం క్లాత్ కట్ చేసి మిగతాది ఈ లోపల ఫోల్డింగ్ చేసేసి ఇక్కడ రఫ్ ఇచ్చుకోండి ఫస్ట్. నీట్గా ఇలా రఫ్ ఇచ్చేసారు కదా, ఇప్పుడు తీసేసినాక ఇగోండి ఇలా వస్తుంది అనమాట. ఇగోండి అక్కడక్కడ చిన్న చిన్న డాట్ పెట్టేసుకోండి. అంటే కరువు రౌండ్ తిరుగుతుంది కదండి, ఆ రౌండ్ దగ్గర కొంచెం చిన్న డాట్ పెట్టుకున్నాం అనుకోండి ఫ్రీగా తిరుగుతుంది. అయితే ఒకసారి ఐరన్ చేసేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది, లేదంటే కొంచెం పైకి తేలినట్టు ఉంటుంది. ఒకసారి ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. ఇగోండి గోల్డ్ క్లాత్ కదా, అందుకోసము ఇలా కుట్టు వేసుకొని వచ్చేవచ్చు, లేదంటే వెనక వైపు తిప్పేసి ఇప్పుడు నేను వేస్తున్నాను కదా ఈ విధంగానే వేసేసుకోవచ్చు. ఫోల్డింగ్ చేసుకోండి, నీట్గా రఫ్ చేసుకోండి ఫస్ట్. తర్వాత ఈ చివర ఎడ్జ్ని క్లాత్ అనేది పైకి తేలకుండా చివర ఎడ్జ్ని ఇలా కుట్టేసుకొని వచ్చేయండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా నీట్గా రౌండ్గా ఇలా వచ్చేటట్టుగా. ఇదిగోండి పైపింగ్ చూసారా, ఈ విధంగా కనిపిస్తుంది.
దీనికి సన్నంగా ఉన్న పైపింగ్ అయితేనే సెట్ అవుతుందండి ఈ పాదంకి. ఇంకా లావుగా అనుకోండి అప్పుడు సింగిల్ పాదం యూజ్ చేయాలి, లేదంటే ఈ నార్మల్ పాదంతోనైతే వేసేసుకోవచ్చు. ఇదిగోండి అయిపోయింది చూసారా, నీట్గా చివరి వరకు అయితే కుట్టేసాను. తర్వాత సైడ్ జాయింట్ హ్యాండ్ లూజ్ అయితే ఆరు ఇంచీలు అయితే మార్కింగ్ చేశానండి. అలాగే ఆర్మ్ లూజ్ ఒకసారి చెక్ చేసుకొని మార్కింగ్ అనేది చేసేసుకున్నాను. ఇదిగోండి ఆల్రెడీ ముందు కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్ పెట్టాను కదా, అదే మార్కింగ్ మీద ఇలా కుట్టేసుకొని వచ్చేస్తున్నాను. అలాగే పక్కనే ఒక మూడు కుట్లు వేసుకుంటే సరిపోతుందండి. ఇదే విధంగా రెండో సైడ్ కూడా ఇది హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, అలాగే నడుము లూజు తీసేసుకొని ఫైనల్గా స్టిచ్ చేసేస్తే ఈ విధంగా వస్తుంది అనమాట. సో అయిపోయిందండి. ఇదిగోండి ఫైనల్ లుక్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది బ్లౌజ్ అనేది. చూసారు కదా, చాలా అందంగా నీట్గా వచ్చేసింది. పెద్ద సైజు బ్లౌజ్ అయినా సరే భయపడిన అవసరం లేదు, ఈ విధంగా సింపుల్గా కుట్టుకోవచ్చు. ఇదిగోండి ఇలాగా హ్యాండ్ అంటే ఈ అంచు ఉంది కదండి, అంచు అనేది హ్యాండ్ కింద వస్తుంది, పైన ప్లెయిన్ క్లాత్ అనేది పఫ్ కింద వచ్చేటట్టుగా అయితేనే నీట్గా వస్తుంది. అదే అంచు కూడా పఫ్లో పెట్టేసామనుకోండి అంత లుక్ అనేది కనిపించదు. ఈ విధంగా అయితే పైకి కొంచెం నీట్గా పఫ్ అనేది పైకి కనిపిస్తుంది అనమాట. అందుకోసమే ఈ విధంగా కుట్టేసుకుంటే బాగుంటుంది. ఫైనల్ లుక్ అనేది చూసారు కదా, ఇదిగోండి స్టిచ్చింగ్ కూడాను మీకు చూపించాను. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఈ పఫ్ హ్యాండ్ కటింగ్ కూడా షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. ఈ ఫ్రంట్ బ్యాక్ అనేది కటింగ్ కూడా లాంగ్ వీడియోలో పోస్ట్ చేశాను, టిప్స్ తోటి ఎలా కట్ చేసుకోవాలనేది ఫుల్ వీడియోలు నా ఛానల్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇదిగోండి ఫ్రంట్ వచ్చేసి రౌండ్ నెక్ అనమాట. వేసే బాడీ మీదకి వెళ్ళాక కరెక్ట్గా కుదిరిపోద్దండి బ్లౌజ్ అనేది. ఇదిగోండి ఇప్పుడు చూపించడానికి ఇట్లా ఉంది కానీ బాడీకి వెళ్ళాక సెట్ అయిపోతుంది. చూసారు కదా ఫైనల్గా ఇంతేనండి వీడియో. ఇదిగోండి ఇలాగా చూస్తున్నారు కానీ లైక్ చేయండి, లైక్ చేయడం లేదు. లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలాగుందని చెప్పేసి. ఇదిగోండి నీట్గా ఫినిషింగ్ వచ్చేలా ఈ విధంగా ఐరన్ చేసుకోండి. ఒకసారి ఐరన్ చేసుకుంటే బాగా ఉంటుంది అనమాట. మొత్తం పైపింగ్ అనేది వేసేసుకుంటే నీట్గా ఉంటుంది. అంటే వీటికి హెమ్మింగ్ కంటే ఇలా పైపింగ్ వేసైనా బాగుంటుందండి. థ్రెడ్ పైపింగ్ వేసుకుంటే భుజాలు కూడా జారు పట్టేసినట్టు ఉంటుంది అనమాట. భుజాలు కూడా జారిపోకుండా రౌండ్ ఎంత రౌండ్గా మనం కట్ చేసినా సరే భుజాలు జారకుండా పైపింగ్ వేసుకోవాలంటే థ్రెడ్తో వేసేసుకోండి, బాగుంటుంది. నీట్గా ఇలా ఫినిషింగ్ వచ్చేలా కుట్టేసుకున్నాం అనుకోండి, ఎంత పెద్ద బ్లౌజ్ అయినా సింపుల్గా కుట్టుకోవచ్చు. ఇదిగోండి చూసారు కదా, ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.